Bigg Boss season eight లో మోనార్క్ యష్మికి హౌస్ లో బిగ్ బాస్ దిమ్మ తిరిగే సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. ఇక యష్మి గురించి తెలిసిందే అందరికీ, ఎలా బిహేవ్ చేస్తుందో. ఇక ఆ సర్ప్రైజ్ వచ్చిన తర్వాత ఎగిరి గాల్లో పల్టీలు కొడుతుంది. ఇక ఎందుకు ఆ సర్ప్రైజ్ అంటారా? మోనార్క్ యష్మి పాప బర్త్డే అన్నమాట. సాధారణంగా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కి బర్త్డే సర్ప్రైజ్లు ఇస్తూ ఉంటాడు. ఇక యష్మి బర్త్డే కారణంగా ఒక అడుగు ముందుకు వేసి ఈ అల్లరి యష్మి పాప కోసం తన మమ్మ దగ్గర నుంచి ఒక వాయిస్ క్లిప్ తీసుకువచ్చి హౌస్ లో ప్లే చేస్తాడు బిగ్ బాస్. ఆ క్లిప్ ప్లే చేయటం కోసం బిగ్ బాస్ తెగ ఏడిపిస్తాడు బర్త్డే పాపని. జస్ట్ ఒక త్రీ వర్డ్స్ ని ప్లే చేసి ఆపుతాడు బిగ్ బాస్. ఇక ఫైనల్ గా ఆ ప్లే చేయడ్లే అన్న టైంలో ప్లే చేసి అదిరిపోయే గిఫ్ట్ ఇస్తాడు.
రే మగలే, హ్యాపీ బర్త్డే డా. This is the first day which we were not a part. Your papa missing you a lot. And you know, he is proudly saying everyone that our Magale is doing a big boss show. He is filled with the tears of joy. You are playing well. Like your father said, fighter. Nikhil and Prerna, I am very grateful to you. You guys were pampering her like a child. I wish you make us proudly by bringing the cup home, as our R C B girls did this year. ಈ ಸಲ ಕಪ್ ನಮ್ದೇ ಮಗಳೇ. So bring it home. All the best with tons of love from Mama and Papa.
ఇక ఆ గ్రీటింగ్స్ విన్న తర్వాత యష్మి చాలా ఎమోషనల్ అవుతుంది. ప్రేరణ, సీత అండ్ విష్ణు కూడా కన్నీళ్లు కారుస్తారు వాళ్ళ మదర్ గుర్తుకు వచ్చి. అలా హౌస్ మొత్తం ఎమోషనల్ అవుతుంది. లాస్ట్ లో రెండు క్లాన్స్ కలిపి యష్మి కోసం ఒక కేక్ ప్రిపేర్ చేసి కట్ చేపిస్తారు. అలా యష్మి పాప బర్త్డే చాలా మెమరబుల్ గా జరుగుతుంది హౌస్ లో. అలా బిగ్ బాస్ యష్మి పాప కోసం ప్లాన్ చేసిన ఈ గిఫ్ట్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా చిట్టి పాప యష్మి పాపకి హ్యాపీ బర్త్డే చెప్పండి కామెంట్ సెక్షన్ లో.